కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి.
కాశీ విశాలాక్షివే కంచి కామాక్షివే చల్లనైన తల్లివి మా విజయవాడ దుర్గవే. కాశీ విశాలాక్షివే కంచి కామాక్షివే చల్లనైన తల్లివి మా విజయవాడ దుర్గవే. తపము చేసి పరమశివుని అర్ధభాగమైతివి, పాపులను శిక్షింపగ భద్రకాళివైతివి. తపము చేసి పరమశివుని అర్ధభాగమైతివి, పాపులను శిక్షింప భద్రకాళివైతివి. కోపము పూనకే శాపము నీయకే, కోపము పూనకే శాపము నీయకే, అపరాధములెంచకమ్మ అనాథులం మేమమ్మా, ఆదుకొనగరావమ్మా. కాశీ విశాలాక్షివే కంచి కామాక్షివే చల్లనైన తల్లివి మా విజయవాడ దుర్గవే. విజయదశమి వేళ నీదు వేడుకెంత వైభవం, వేయి కన్నులైన చాలవమ్మ చూడ ఆ క్షణం. విజయదశమి వేళ నీదు వేడుకెంత వైభవం, వేయి కన్నులైన చాలవమ్మ చూడ ఆ క్షణం. వరదాయనివే వరములనీయవే, వరదాయనివే వరములనీయవే. వేల వేల వందనాలు అందుకొనగరావమ్మా, నీ కరుణ చూపవేమమ్మా. కాశీ విశాలాక్షివే, కంచి కామాక్షివే, చల్లనైన తల్లివి మా విజయవాడ దుర్గవే. పూలు పండ్లు తెచ్చి నీదు పూజ చేయుచుందుము, పసుపు కుంకుమలను ఇచ్చి పాద సేవ చేతుము. పూలు పండ్లు తెచ్చి నీదు పూజ చేయుచుందుము, పసుపు కుంకుమలను ఇచ్చి పాద సేవ చేతుము. పాప వినాశని పరమా పావని, పాప వినాశని పరమా పావని. పిలిచితిమి పరమేశ్వరి పలుకాడవే శ్రీకరి, అలుకేలను శుభకరి. కాశీ విశాలాక్షివే, కంచి కామాక్షివే, చల్లనైన తల్లివి మా విజయవాడ దుర్గవే. జగములేల జనని వనుచు జనులు నిన్ను కొలుతురు, జయములొసగె తల్లిగ నిను నిరతం మది తలతురు. జగములేల జనని వనుచు జనులు నిన్ను కొలుతురు, జయములొసగె తల్లిగ నిను నిరతం మది తలతురు. జయ జయ శాంభవి జయ జగదాంబవి, జయ జయ శాంభవి జయ జగదాంబవి. జాలమేల నోయమ్మ జాలి చూపరావమ్మ, అప్పన్న దాసు నోయమ్మ. కాశీ విశాలాక్షివే, కంచి కామాక్షివే, చల్లనైన తల్లివి మా విజయవాడ దుర్గవే. కాశీ విశాలాక్షివే, కంచి కామాక్షివే, చల్లనైన తల్లివి మా విజయవాడ దుర్గవే.
ప్రియమైన ఆత్మబంధువులారా, మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే. విఎస్ఎస్ రెడ్డి.